ఫ్రెండ్స్, ప్రస్తుతం మన భారతదేశం పైన ఉగ్రవాదుల కన్ను చాలా బలంగా పడింది. ఒకడేమో కారులో పేలుడు పదార్థాలు పెట్టుకుని తిరుగుతూ ఉంటే, ఇంకొకడు ఏకంగా బయో వార్ లాగా చేసేస్తున్నాడు. నిజం చెప్పాలంటే ఇది వార్ అనడం కన్నా కూడా అటాక్ అనడం కరెక్ట్ ఏమో అనిపించింది. ఎందుకంటే ఇట్లాగా పేలుడు పదార్థాలు పెట్టి దానికి సంబంధించి చాలా రకాల ఆ పదార్థాలను తీసుకొచ్చి చేసే బదులు సన్నగా ఎవరైనా తినే ప్రసాదాల్లోనూ తాగే నీటిలోనూ విషం కలిపేస్తే సరిపోతుంది కదా అని చెప్పేసి ఇప్పుడు ఒక కొత్త తరం ఉగ్రవాదం మొదలైంది. సాధారణంగా గతంలో ఉగ్రవాదులు అనేవాళ్ళు ఎలా ఉండేవాళ్ళంటే, వాళ్ళకి సంబంధించిన ఫౌండర్లు అంటే పెద్ద పెద్ద వాళ్ళు, ఆ సంస్థకు సంబంధించిన వాళ్ళు, వాళ్ళు చదువుకున్న వాళ్ళు అయినప్పటికీ కూడా ఆ ఉగ్రవాద సంస్థల్లో ఉన్న వాళ్ళు మాత్రం చదువు రాని వాళ్ళు, చాలా పేద కుటుంబానికి చెందిన వాళ్ళు అయి ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు వైట్ కాలర్ ఉగ్రవాదం మొదలైపోయింది. డాక్టర్లు, డాక్టర్లు డాక్టర్లుగా పనిచేసే ప్రొఫెసర్లు, బా అసలు చెప్పాలంటే వాళ్ళ వెనకాల అసలు వాళ్ళకున్న డిగ్రీలు కానీ వాళ్ళకున్న మేధాశక్తిని కానీ చూస్తే ఏందిరా బాబు ఇదంతా అనిపిస్తుంది. కానీ వీళ్ళందరూ కూడా విధ్వంసానికే వాళ్ళ తెలివితేటలు వాడుతున్నారు చూడండి, అంతకన్నా దారుణం ఇంకోటి ఉండదు. ఆ పండితుడి కన్నా పామరుడు గొప్పవాడు అన్నట్టుగా ఇంత చదువు చదివి ఈ వెధవలు చేస్తున్న పని ఏంటి? ఒక దేశాన్ని, ఒక నేలని, ఒక భూమిని, అమాయకపు ప్రజల్ని, అన్యం పుణ్యం తెలియదు వాళ్ళకి. అసలు వాళ్ళకి ఆ ఆ మతం ఏంటి, ఆ వాళ్ళ ఉగ్రవాదం ఏంటి, వాళ్ళు ఎందుకు చేస్తున్నారనే విషయం తెలియదు. అమాయకపు ప్రజలందరూ కూడా వీళ్ళ పొట్టన పడిపోతున్నారు. అయితే ఇలాగా దాడులు చేయడం ఒక రకంగా మనుషుల్ని చంపుకుంటూ వెళ్తుంటే, వీడు ఏకంగా ఆముదం గింజల నుంచి కొన్ని వందల కేజీల ఆముదపు గింజల్ని తీసుకుని దాని నుంచి విషం తీసి ఆ విషాన్ని తను తినే ఆహార పదార్థాలు చాలా సైలెంట్గా అంటే మాస్గా చేసేద్దాం, మూకుమ్మడిగా అందరికీ కొన్ని వేలల్లో ఆ ఒక్క విషయం విషయం జరుగుతుంది అని చెప్పేసి చెప్పడం అంటే ఇతని ఆలోచనలు అయితే ఉన్నాయి. అయితే ఇతనికి తగిన శాస్తి అయితే జరిగింది. అయితే మనుషులు వెయ్యలేని శిక్ష భగవంతుడు వేస్తాడు అన్న విషయం మనకు తెలిసిందే కదా. ఏంటంటే ప్రసాదంలో కలిపి అమాయకుల ప్రాణాలు తీయాలని భావించిన హైదరాబాద్కు చెందిన ఈ ఉగ్రవాది సయ్యద్ను అరెస్ట్ చేశారు. ఆ విషయం తెలిసిందే. అయితే ఈ క్రమంలో ఏమైందంటే అతన్ని జైల్లో ఖైదీలు చావ చితక బాదారు. మామూలుగా కూడా కాదు. వాడికి పట్టపగలే చుక్కలు, చుక్కలతో పాటు చంద్రుడు కూడా కనబడ్డాడు అనమాట. జరిగిన మ్యాటర్ ఏంటంటే ఇతన్ని అరెస్ట్ చేసిన తర్వాత అతను జైలు శిక్ష అనుభవిస్తున్న సమయంలో, అంటే ఇస్లామిక్ స్టేట్ ఖొరాసన్ ప్రావిన్స్కి సంబంధం ఉన్న ఉగ్రవాది డాక్టర్ అహ్మద్ పై జైలు లోపల దాడి జరిగింది. ఫ్రెండ్స్, మనం సాధారణంగా జైల్లో ఉన్న వాళ్ళు కఠినాత్ములు, దుర్మార్గులు, కూనీకోర్లు అనుకుంటాం. కానీ అటువంటి కూనీకోర్లు కూడా ఈ దుర్మార్గుణ్ణి మామూలుగా చేయలేదు. వాడికి శిక్ష పడితే ఏ రకం అంటే కోర్టులో వాదోపవాదాలు జరిగి, అలాగే దాన్ని ఏమంటారంటే సాక్ష్యాలు ఆధారాలు తీసుకున్న తర్వాత ఒక శిక్ష పడుతుంది కదా, అంతవరకు వెయిట్ చేసే టైం లేదు, టైం లేదు మిత్రమా ముందుకెళ్ళిపో అన్నట్టుగా ఖైదీలే నువ్వేంట్రా మా దేశ ప్రజల్ని చంపేది అన్నట్టుగా వీరబాదుడు బాద బాదారనమాట. అయితే అతన్ని హై సెక్యూరిటీ సెల్లో బంధించేటప్పటికీ అకస్మాత్తుగా వచ్చిన ఖైదీలు అహ్మద్ మీద దాడి చేసి తీవ్రంగా కొట్టారు. అయితే ఖైదీల మధ్య దాడిని దాడి తీవ్రంగా జరిగింది. ఎంతలా జరిగిందంటే అంతలాగా జరిగింది. ఆల్మోస్ట్ వీడి ప్రాణాలు పోయి ఉండేవేమో. అయితే ఇక అతడి ప్రాణాలు కాపాడేందుకు చివరికి పోలీసులు జోక్యం చేసుకోవాల్సి వచ్చింది. అయితే అది హై సెక్యూరిటీ జైలు అయినప్పటికీ కూడా ఆ రకంగా ఇతని పైన దాడి జరిగింది అంటే కొంతమంది వేరే రకంగా మాట్లాడుతున్నారు. రవి బిష్ణోయ్ ఉన్నాడు చూసారా, ఆ బిష్ణోయ్ మనుషులే ఈ రకంగా ఆ ఇలా చేశారని కొంతమంది అంటున్నారు. ఫ్రెండ్స్, బిష్ణోయ్ అనే వ్యక్తి ఈ ఉగ్రవాదులకి అలాగే ఉగ్రవాదాన్ని చాటుగా తెరచాటుగా నడిపించే వాడికి సింహ స్వప్నం. అతన్ని జైల్లో కూర్చోబెట్టడం అంటే నిజం చెప్పాలంటే ఒక సింహాన్ని బోన్లో కూర్చోబెట్టినట్టే. కానీ ఆ సింహం బోన్లోకి వీడు వెళ్ళాడు, ఈ గుంటనక్కగాడు. వెళ్ళడంతో ఖచ్చితంగా వాళ్ళు చెప్పాల్సిన బుద్ధి చెప్పాలనుకుని ఇలా చేశారు అంటూ కొంతమంది ఆయన ఫాలోవర్స్ అయితే కామెంట్స్ పెడుతున్నారు. అలాగే రకరకాలుగా సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నారు. కానీ దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఇంకా బయటికి రాలేదు. కానీ అసలు దాడి ఎందుకు జరిగింది, ఎలా జరిగింది, ఆ సమయంలో అక్కడున్న పోలీసులు ఏం చేస్తున్నారు, వాళ్ళ మీద కూడా దాడి జరిగిందా, ఎందుకంటే ఖైదీలు అకస్మాత్తుగా దాడి ఎందుకు చేశారనే దాని గురించి క్లారిటీ లేదు. ఈ నెల ఎనిమిదో తేదీన గుజరాత్ యాంటీ టెర్రరిజం స్క్వాడ్ ముగ్గురు ఉగ్రవాదులను అరెస్ట్ చేసిన సంగతి తెలిసిందే. వీళ్ళలో వీడు కూడా ఉన్నాడనమాట. మీరందరూ పేలుళ్ళు, కత్తులు, కటార్లు తీస్తే నేను హాయిగా చక్కగా తిండి తింటూనే వాళ్ళని చంపేస్తాను అన్నట్టుగా ఇతని ప్రవర్తన ఉంది. అయితే వీని ఇంట్లో వాడు వీ వీళ్ళకన్నా గొప్ప నటుడు. అయితే అసలు మా అన్నయ్య ఆ ఆముదం గింజల నుంచి అసలు అబ్బా నూనె లాగడానికి ఇసుక నుంచి తైలం తీయడానికే ప్రయత్నిస్తున్నాడని చెప్పి కళ్ళబొల్లి కహానీలన్నీ మనకు చెప్పారు. అయితే వీడు తక్కువడేం కాదు ఫ్రెండ్స్, వీడు ఆ ఆముదం గింజల నుంచి ఆ విషాన్ని తీయడం కోసం చైనా నుంచి మెషిన్ తెప్పించుకున్నాడు. చైనా నుంచి మెషిన్ తెప్పించుకోవాల్సిన అవసరం ఏంటి? ఇప్పుడు మనం గానుగ నూనె వెళ్ళామనుకోండి, ఒక చిన్న గానుగుంటుంది. ఆ గాను పదిహేను వేలో, ఇరవై వేలో పెడితే మనకి మన ఉండే చోటు నుంచి ఒక మూడు కిలోమీటర్లు వెళ్తే ప్రతి చోట దొరుకుతుంది. ముఖ్యంగా వీడు కూడా హైదరాబాద్‌లోనే సస్తున్నాడు కాబట్టి ఖచ్చితంగా అవి దొరకడం అయితే ఖాయం. అలాంటి చైనా నుంచి తెప్పించుకున్నాడంటే అది నూనె తీయడానికి కాదు, ఆ గింజల నుంచి విషం తీయడానికి. ఎందుకంటే వీడు చేస్తున్న ప్రతి పని చాలా అనుమానాస్పదంగా ఉంది. అసలు వీడి ఇంటిని చూస్తేనే చాలా దారుణంగా ఉంది. కుప్పలు కుప్పలుగా ఆ ఆముదానికి సంబంధించిన పిప్పి, సాధారణంగా మనం ఆహ్, గానుగ నూనెలు అంటే మామూలుగా నువ్వుల నూనె, పల్లి నూనె అలాంటివి అమ్ముతూ ఉంటారు కదా! అక్కడ వాళ్ళు పిప్పిని తీసి పక్కన పెట్టి అది ఆవులకి, గోశాలకి లేదంటే తౌడు చేయడానికి ఆహ్, అంటే పశువుల పెంపకానికి పంపిస్తారు. ఎందుకంటే వాటిలో బలం ఉంటుందని. అయితే వీడు ఆ పిప్పిని ఎలా పెట్టాడంటే అది దాదాపుగా ఆ కుళ్ళు కంపనేది ఓ పది వీధుల వరకు కూడా ముందుకెళ్తూ ఉంటుందన్నమాట. అసలు ఇంతలా చేయాల్సిన అవసరం ఏంటి వీడు? ఇంత దారుణానికి ఒడిగట్టాడు. కానీ లోపల జైల్లో ఉన్న వాళ్ళు భలే బాదారులెండి. వీడు ఆల్మోస్ట్ అంటే ఇప్పుడు మరి వీడి పరిస్థితి ఎలా ఉంది అంటే పాపి చిరాయు అన్నట్టుగా వీడికి ఇన్ని దెబ్బలు తగిలినా బ్రతికే ఉన్నాడు ఫ్రెండ్స్. వీళ్ళందరూ ఏంటంటే చావుకు తెగించిన వాళ్ళు వీళ్ళు. వీళ్ళు చచ్చిపోతూ భారతీయుల్ని ఇంకొక పది మందిని చంపామా లేదా అని కౌంట్ వేసుకునే రకం వీళ్ళు. వీళ్ళు పేరుకే భారత్లో ఉంటున్నారు కానీ వీళ్ళకి దేశం అన్నా దేశ ప్రజలన్నా ఏ మాత్రం ఇష్టం ఉండదు. దుర్మార్గుల లిస్టులో వీళ్ళందరూ ఫస్ట్ ఉంటారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.